Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి గగన్ భూమి కోసం వెతుక్కుంటూ వచ్చాడా? భూమి కనిపించగానే గగన్ ఒక్కసారిగా ఏం చేశాడు? మరి సాదరంగా తనని హగ్ చేసుకోవాలి అనుకున్నాడా? ఎందుకు అంత గగన్లో మార్పు వచ్చింది? అసలు ఏం జరిగింది? మరి ఇదిలా ఉండగా అపూర్వ కొత్తగా భూమి మీద సరికొత్త ప్లాన్ చేస్తూ ఉండగా మరి కృష్ణప్రసాద్ శారద కలిపి గగన్ భూమిని కలపడానికి మరొక రకంగా ప్రయత్నిస్తున్నారు. మరి వీళ్ళిద్దరి ప్రయత్నం సఫలీకృతం అయ్యి భూమి గగన్ల మధ్య మంచి అభిప్రాయం రావాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే భూమి గగన్ల లవ్ని సక్సెస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి శారద గార్డెన్ ఏరియాలో కూర్చుని ఉండగా పూర్ణి కూడా అక్కడే ఉంటుంది. మరి గగన్ కూడా ఆ పక్కనే దూరంలో ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా కంగారు కంగారుగా కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తూ ఉంటే మరి కృష్ణప్రసాద్ ఫోన్ని పిల్లల ముందు మాట్లాడటానికి శారద సంకోచిస్తుంది కదా, ఫోన్ కట్ చేస్తుంది. మళ్ళా మళ్ళా చేస్తారు. ఎవరమ్మా ఫోను కట్ చేస్తున్నావు ఎందుకు, మాట్లాడు. అదేనే మీ నాన్న ఫోన్ చేశారు. నాన్న అని చెప్పి, ఓహో ఆ కృష్ణప్రసాద్ గారా, మాట్లాడు, ఏదో భూమి కోసమై ఉండొచ్చు చెప్తారు, మాట్లాడు, కాకపోతే స్పీకర్ ఆన్ చేయి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఇంకా స్పీకర్ ఆన్ చేయగానే హలో చెప్పండి అనగానే, శారదా నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఏంటండి ఏమైంది? భూమి మీ ఇంట్లోనే ఉందా? అదేంటండి అలా అంటారు, భూమిని గగన్ పంపించేశాడు కదా. ఎక్కడికి? ఏమో తెలీదు, తననైతే రావద్దని చెప్పాడు. నువ్వేం ఆగమని చెప్పలేదా? నేను చెప్పినా వాడు వినడు కదండి కొన్ని విషయాల్లో, వాడు నచ్చినట్టే చేస్తాడు. అయ్యో భూమి పెద్ద ప్రమాదంలో ఉంది శారదా, ఎందుకంటే ఆ అపూర్వ సంగతి తెలిసిందే కదా, భూమిని చంపాలని చూస్తోంది, రౌడీలతో మాట్లాడింది, ప్లాన్ కూడా కుదుర్చుకుంది. భూమి కనిపిస్తే ఎలాగైనా సరే ఇంటికి తీసుకురండి శారదా, లేదంటే భూమి మనకు దక్కదు అనగానే, ఏంటండి మీరు మాట్లాడేది? అవును నేను చెప్పేది ఇప్పుడు ఆవిడ చేసేది ఒకేలాగా ఉన్నాయి, అందుకే మీకు ముందుగా హెచ్చరిస్తున్నాను అని చెప్పి అనగా, సరే నేను గగన్తో మాట్లాడతాలేండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మీరా వచ్చి ఏంటండి భూమి ఇంటికి తీసుకొస్తాము అని చెప్పేసి అంటుంటే మీరు వద్దంటున్నారు ఎందుకు అని చెప్పి అనగానే, లేదు మీరా, భూమి ఇప్పుడు ఇంటికి రాకూడదు. అదేంటండి, తనకి ఇంట్లో హక్కు లేదా? ఈ ఇల్లంతా తనదే కదా, అన్నయ్య కూతురైనప్పుడు ఆస్తి అంతా తనదే అవుతుంది, తనెందుకు రావద్దంటున్నారు అనగానే, లేదు మీరా, ఇప్పుడు మీ అన్నయ్యకి బాగైన తర్వాత ఆయన స్పృహలోకి వచ్చిన తర్వాతే భూమి ఇంట్లో అడుగు పెట్టాలి, లేకపోతే భూమికి చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి అనగానే, అమ్మో అలాగా, ఎందుకండి, ఎవరి నుంచి ఎవరి నుంచి అంటావేంటి, మీ వదినే చాలు. మా వదిన మా వదిన అలాంటిది కాదండి. చూడు మీరా, మనం ఎలాంటి వాళ్ళం అన్నది మన మొహం మీద రాసి బోర్డు పెట్టుకుని ఉండరు, వాళ్ళ వెనకాల ఏం చేస్తారన్నది మనకే తెలీదు, చూస్తూ ఊరుకోవడం తప్ప అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా సరేనండి, భూమినైతే జాగ్రత్తగా చూడండి, తను మా అన్నయ్య కూతురు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా భూమి అక్కడి నుంచి మరి ఒక గుడిలో కూర్చుని అలా దిగాలుగా కూర్చుని చూస్తూ ఉంటుంది. ఏం చేయాలో తెలీదు, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. వెళ్ళాలన్నా ఎక్కడికి, గగన్ గారింటికి వెళ్ళాలంటే ఆయన ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఫోన్ చూసుకుని అక్కడే కూర్చుని ఇంకా దేవుడి ముందు దండం పెట్టుకుని ఎలాగైనా నాన్న స్పృహలోకి రావాలి, నాన్నని నన్ను కలుపు దేవుడా అని చెప్పేసి వేడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఏసీపీ నయని ఇంకా ఎస్ఐని చలో అని చెప్పి అంటుంది. ఏంటి మేడం ఎక్కడికి, మీరు వచ్చినప్పటి నుంచి లాఠీ పట్టుకుని గిరగిర గిరగిర తిప్పుతున్నారు, తిరుగుతున్నారు, ఈ కేసుకు సంబంధించి ఏ ఒక్కటి ముందుకెళ్ళలేదు, ఏంటి మేడం ఇంకెక్కడికి మేడం అనగానే, చూడు ఎస్ఐ, నువ్వు ఈ చిన్న కేసుకే ఇలా డీలా పడిపోతే పెద్ద పెద్ద కేసులు నువ్వేం పని చేయగలవయ్యా, పద, ఇంకా దీనికి సంబంధించిన వాళ్ళు అనుమానితులు ఇంకా ఉన్నారు అని చెప్పి అనగానే, అసలు మీరు ఎలా కనిపెడతారు మేడం ఇలాంటివన్నీను? అవును, కనిపెట్టేదేముంది, అక్కడ హత్యా ప్రయత్నం చేసిన గెస్ట్ హౌస్కి వెళ్తే అన్నీ అక్కడే దొరికిపోతున్నాయి, కొత్తగా నేను కనిపెట్టిందేముంది, పద అని చెప్పేసి అనుకుంటూ ఇంకా జీప్లో బయలుదేరుతారు. ఇంకా అక్కడ ఇంట్లో ఇందు తర్వాత వంశీ వాళ్ళమ్మ సౌందర్య వెంకటేశ్వరరావు నలుగురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఇందు, ఈ కేసు ఎటు తిప్పి ఎటు తిప్పి ఎటు మదులుతుంది, అందరికీ దాంట్లో పేర్లున్నాయేంటి? మీ నాన్నగారు వెళ్ళారంట గెస్ట్ హౌస్కి, మీ చెర్రీ వెళ్ళారంట, ఆఖరికి గగన్ గారు కూడా వెళ్ళారంట. అసలు గెస్ట్ హౌస్కి ఆ రోజు వెళ్ళాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఎంతమందికి ఏం పని అని చెప్పేసి అను అని అడుగుతూ ఉండగా, నీకెందుకురా లేనిపోయినవన్నీ తలకి పెట్టుకుంటావు? వాళ్ళు వెళ్ళారంటే వాళ్ళందరూ శరత్చంద్ర గారికి దగ్గర బంధువులే కదా, ఏ సంతకాలో ఏవో ఉంటాయి, వెళ్ళారు అంత మాత్రాన వాళ్ళే ఏదో చేశారని ఎలా అనుకుంటావురా? అసలు దోషులు వేరే ఉండుంటారు. నాన్న నువ్వెందుకు నాన్న అంత క్లియర్గా చెప్తున్నావు? ఎలా చెప్తానేంట్రా, శరత్చంద్ర గారు చాలా మంచి వ్యక్తి, అలానే కృష్ణప్రసాద్ గారు కూడా మంచివాళ్లే. వాళ్ళెవ్వరూ ఎవరితో గొడవలు పడే రకం కాదు. ఆయన్ని అంతగా పొడిచే అంత ధైర్యం ఎవరికీ ఉండదు. ఎవరో రాంగ్ రూట్లో వచ్చి ఆయన్ని కసిదీరా పొడిచారు. అదెవరో తేలుతుందిలే, తేలకుండా ఉండదు. తప్పు చేసిన వాడు చట్టం దృష్టిలో ఎప్పటికన్నా దొరికిపోతాడు అనంగానే గజగజ వణుకుతూ ఉంటాడు వంశీ. నువ్వెందుకురా ఐస్ మీద కూర్చున్నట్టుగా వణికిపోతున్నావు? వీడొకడు ఎక్కడ ఏ ఎలా కప్ప పుట్టావురా నా కడుపులో? నేను ఎన్ని గొడవలకి ఎన్ని చాకచాక్యంగా పరిష్కరించాను, నువ్వెందుకు పనికిరానట్టున్నావు? అక్కడెక్కడో జరిగిందంటే ఇక్కడ వణికిపోతున్నావు అనగానే ఎక్స్క్యూజ్ మీ అని టకటక డోర్ కొడుతూ వినిపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఎవరో చూడమ్మా ఇందు అనగానే, అత్తయ్య ఏసీపీ మేడం కానిస్టేబుల్ వచ్చారు అత్తయ్య. ఏంటిందు వాళ్ళు వచ్చారా? అమ్మో నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటాడు వంశీ. ఎక్కడికి వెళ్ళిపోతావురా దొంగన కొడక రా, నీకెందుకురా గొడవ అయింది, ఏదో ఎంక్వైరీ కోసం వచ్చారు, ఇందు ఉంది కాబట్టి నువ్వెందుకు బెదిరిపోతున్నావు అనగానే నా చేతులు వణికిపోతున్నాయి నాన్న అని చెప్పేసి అంటాడు. ఇంకా లోపలికి రావచ్చా అని చెప్పేసి లోపలికి వస్తుంది నైని. నమస్తే. నమస్కారం అమ్మా, ఏసీపీ నైని మేడం అని చెప్పేసి చెప్తాడు ఎస్ఐ. అయినా మా ఇంటికి ఎందుకు వచ్చినట్టు అనగానే, మీ ఇంటికి మీరు కూడా మా దృష్టిలో అనుమానాస్పద వ్యక్తులుగా వచ్చింది. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు? మేము అనుమానాస్పదం ఏంటి? పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా అక్కడికి మేము వెళ్ళలేదు. వాళ్ళే మొన్న పిలిపిస్తే ఒకసారి కనిపించి వచ్చేసాము. మీరు అలాంటి మాటలు మాట్లాడకండి అని చెప్పానంగానే, చూడండి వెంకటేశ్వరరావు సౌందర్య గారు, ఒక్క నిమిషం మీరు సైలెంట్గా ఉంటే మీ అబ్బాయితో మాట్లాడి ఎంక్వైరీ చేసి మీ అబ్బాయిని తీసుకెళ్తాం. ఏంటి మా అబ్బాయికి ఈ కేసుకి సంబంధం ఏంటి? మా అబ్బాయి ఏ తప్పు చేయలేదు. ఆ మాట మీరు అనకూడదండి, మీ అబ్బాయి నోటితో చెప్పించండి. ఏం వంశీ, ఆ రోజున గెస్ట్ హౌస్కి నువ్వు కూడా వెళ్ళావు కదా అనగానే ఇంకా నిజం ఒప్పేసుకుంటాడు. అవును వెళ్ళాను అని చెప్పేసి అనగానే, ఏరా పిచ్చి పట్టిందా, నువ్వెందుకు వెళ్ళావురా అనగానే, మా అబ్బాయిని బెదిరించి కావాలని అలా తప్పుడు సాక్ష్యం చెప్పిస్తున్నారా? చూడండి ఈ సీసీ ఫుటేజ్ చూడండి, దీంట్లో మీ అబ్బాయి పారిపోతున్న దృశ్యాలు చూడండి. పారిపోవాల్సిన అవసరం ఏముంది అక్కడ, అయినా అక్కడికి ఎందుకు వెళ్ళాడు అని చెప్పి అనగానే, ఇంకా మేడం మా అబ్బాయిదే తప్పు ఉండదు మేడం అనగానే, నిజం మేడం మా వారు చాలా మంచివారు అని చెప్పేసి అంటుంది. చూడండి, మంచివారు చెడ్డవారు ఏదేమైనా ఆ రోజున ఆ సమయంలో అక్కడ మీ అబ్బాయి కూడా ఉన్నాడు కాబట్టి మాకు మీది ఫోర్త్ కేస్ ఫోర్త్ పర్సన్గా కోర్టు రెండు స్టేషన్కి వచ్చి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో మొత్తం రిటర్న్గా రాసి ఇవ్వండి, ఎందుకు వెళ్ళారు, ఎలా వెళ్ళారు, ఎందుకు వచ్చారు అన్న విషయం. ఓకే మేడం, మాకు అనుమానం వస్తే మీ ఆయన్ని తీసుకెళ్తాం ఖచ్చితంగా అని చెప్పేసి ఇంకా నయని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక్కసారిగా ఉలికి పడుతుంది ఇందు. ఇదేంటి వంశీ నువ్వేం చేసావు, నిన్నెందుకు అంటే దేనికి వెళ్ళావో చెప్పు అనగానే, ఇప్పుడేం చెప్పలేను ఇందు, నేను వెళ్ళడం మాత్రం వెళ్ళాను అని చెప్పేసి అనగానే, మా మామయ్య గారి మీద మీకెందుకు అంత కక్ష, మీరు కావాలనే పొడిచారా? ఏ ఇందు ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు మీద తోసేసేటట్టున్నావే నువ్వంతా కలిపి, నోరు మూసుకునుండు, వాడో పిచ్చి వెదవా, వాడన్నవన్నీ నిజాలైపోతాయా ఏంటి? అరే నోరు మూసుకుని లోపల పడుండు, వెళ్ళానని ఆవిడ అడంగానే నువ్వు ఎలా చెప్తావురా అని చెప్పేసి విరుచుకుపడుతుంది. ఇంకా వెంటనే వణికిపోతూ సరే ఇందు పద లోపలికి వెళ్దామని చెప్పి ఇంకా ఇద్దరు లోపలికి వెళ్తారు. ఇందు నువ్వే కాపాడాలి ఇందు నన్ను ఎలాగోలాగా. అదేంటండి మీరు మామయ్య గారిని మీరెందుకు అట్లా చేస్తారు, ఎందుకు ఇలా భయపడుతున్నారు అనగానే ఇంకా బెంగతో వణికిపోతూ ఉంటాడు వంశీ. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్కి వెళ్తాడు గగన్. ఆఫీస్కి వెళ్ళంగానే ఆఫీస్లో కూర్చుని ఫైల్ తీసి చూస్తూ ఉంటాడు. ఫైల్లో మరి భూమి ఒకసారి తను డిక్ లెటర్ డిక్టేట్ చేస్తే తెలుగులో రాసిన లెటర్ అంతా దాంట్లో కనిపిస్తుంది. ఇంకా ఆ లెటర్లో చూసి గగన్కి ఒక్కసారిగా అంత కోపంలో ఉన్న నవ్వొస్తుంది. నిజంగా ఆ భూమి తెలివి తక్కువ తెలివి ఎక్కువ ఏం అర్థం కాదు. నిజంగా శరత్చంద్ర గారి కూతురా అని ఒకప్పుడు నేను నమ్మలా, తను జోక్ చేస్తుందేమో అనుకున్నా. కానీ తను మాత్రం ఇక్కడ ఆఫీస్లో జాయిన్ అవ్వటం, నా ఆఫీస్లో నాకు లెటర్ రాసి ఇవ్వటం, భూమి చాలా దగ్గరగా పనిచేసింది. కానీ తను కొంచెం కూడా తను మనస్ఫూర్తిగా నన్ను ఇష్టపడుతుందన్న విషయం తర్వాత తెలిసింది. ఫస్ట్లో తనని వెనకాల ఎంత నేను పడినా తను చూసి చూడనట్టుగా ఉందే తప్ప తన ప్రేమని బయటపడనివ్వకుండా దాచుకుంది. ఏంటి భూమి, నిన్ను మర్చిపోవాలని పదే పదే అనుకుంటూ ఉన్నాను, కానీ నువ్వు పదే పదే నా జ్ఞాపకాల్లోకి వచ్చేస్తున్నావు. అసలు నిన్ను మర్చిపోతాను అనుకున్న నేను నా చుట్టూ నువ్వే ఉంటున్నావు, ఈ ఫైల్లో నువ్వే ఉన్నావు.
ఈ వాటర్ బాటిల్లో నువ్వే కనిపిస్తున్నావు. ఏంటి భూమి, నిజంగా నువ్వు నన్ను అంతగా ఇష్టపడ్డావా? ఇద్దరి మనస్తత్వాలు చాలా దగ్గరగా ప్రేమించుకుంటే వాళ్ళ ఒకరి ఫీలింగ్స్ ఒకరికి తెలుస్తాయంట. అలా నీ మీద నాకు కోపంగా లేదు, కానీ మీ నాన్న మీద కోపం నిన్ను దూరం పెడుతోంది. కానీ ఆ దూరం కూడా ఎన్నాళ్ళు ఉంటుందో నాకు తెలీదు. నీతో మాట్లాడకపోతే చాలా చికాకుగా అనిపిస్తుంది. నువ్వు గగన్ గారు గగన్ గారు అని సార్ సార్ అన్న మాట చెవిలో వినిపిస్తూ ఉంది భూమి. ఏదేమైనా నిన్ను మర్చిపోవడం నాకు కష్టంగానే అనిపిస్తుంది. నిజంగా ప్రేమిస్తే ఇంత కష్టంగా ఉంటుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటాడు. ఇంక ఇది ఇలా ఉండగా అప్పుడే ఏడ్చుకుంటూ ఇందు వస్తుంది. ఇందు వెంటనే అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందిరా, ఎందుకు ఇట్లా ఏడుస్తున్నావు, ఏం జరిగింది అనగానే, అన్నయ్య పోలీసులు మా ఇంటికి వచ్చారన్నయ్య. మీ ఇంటికి రావడం ఏంటి, మీరెవరన్నా, మిమ్మల్ని ఎవరు ప్రశ్నిస్తున్నారు? వంశీ ఆ రోజున గెస్ట్ హౌస్కి వెళ్ళాడంట, ఆ ఏసీపీ తీసుకొచ్చి ప్రూఫ్ చూపిస్తుంది. నువ్వు కాపాడాలన్నయ్య వంశీని, వంశీ లేకపోతే నేను బ్రతకలేనన్నయ్య, ప్లీజ్ అన్నయ్య వంశీని కాపాడన్నయ్య అని చెప్పేసి అంటుంది. చూడమ్మా ఇందు, నువ్వేం కంగారు పడకు, నువ్వు ధైర్యంగా ఉండు, వంశీని నేను మాట్లాడతాను. వంశీ అసలు గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళాడు అని చెప్పి అనగానే, ఏమో అన్నయ్య అసలు ఏం చెప్పటం లేదు అని చెప్పి అనగానే, సరే నేను వంశీతో మాట్లాడతాను, నువ్వు ధైర్యంగా ఉండు, ఇంటికి బయలుదేరి వెళ్ళు, ఇలా బాధపడకు, నేను కనుక్కుంటాను కదా, నా బంగారం కదా అని చెప్పి బుజ్జగించి ఇందుని ఇంటికి పంపించేస్తాడు. ఇంకా అసలు వంశీ గెస్ట్ హౌస్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఇదంతా ఒక డ్రామాలా ఉందే, అసలు వంశీకి మా శరత్చంద్ర గారికి సంబంధం ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి కన్న తండ్రి మరి అలా ఉండేసరికి తన మనసంతా కకావికలంగా అనిపిస్తుంది. ఏం చేయాలో తెలీదు. గుడిలో ఒక మూల కూర్చుని పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. పంతులు గారు, మా నాన్నగారు జాతకం చూస్తారా? ఆయన ఎప్పుడు స్పృహలోకి వస్తారు? ఇలా ఎంతకాలం పడుతుంది? మా నాన్నకి నేను కలిసే భాగ్యం ఉందా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. మీ నాన్నగారి పేరు జాతకం అంతా చెప్పమ్మని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంకా పంతులు గారు, మీ నాన్నగారికి ఆయుష్ వందేళ్ళుందమ్మా, ఆయన ఆయనకి పూర్ణాయుష్కుడు, ఇప్పుడు ఏదో కష్టకాలంలో ఉన్నారు. ఆయన స్పృహలోకి రావాలంటే కొన్ని పూజలు ఆయన మృత్యుంజయ హోమం అలాంటిది ఆయన పేరు మీద జరిపించమ్మా, ఖచ్చితంగా ఆయనకి స్పృహలోకి వస్తారు, నీకు పెళ్లి చేస్తారు, ఆయన చాలా భవిష్యత్తు ఉందమ్మా అని చెప్పేసి అనగానే పంతులు గారు మీరు చెప్పింది నాకు చాలా ఊరటగా అనిపించింది. మా నాన్నకి ఎటువంటి డేంజర్ లేదని మీరు చెప్పంగానే చాలా హాయిగా అనిపించింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరేనమ్మా ఈ ప్రసాదం తీసుకో, ఏమన్నా తిన్నావా? ఏం తినలేదు పంతులు గారు. సరే ఇదిగో దేవుడికి పెట్టిన నైవేద్యం ఇస్తాను, తిని తిను అని చెప్పనగానే ఇంకా అక్కడ ప్రసాదం ఇవ్వంగానే కొంచెం దేవుడి దగ్గర తీసుకుని తింటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి శారద సరే శారద కృష్ణప్రసాద్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి ఏం చేయాలండి, వాళ్ళిద్దరూ చాలా ఎడమొహం పెడమొహంగా ఉన్నారు, మీరే నాకు సలహా ఇవ్వాలి, లేదంటే వాళ్ళిద్దరు దూరం అయ్యే ప్రమాదం ఉంది, ఏదో రకంగా వాళ్ళిద్దరిని దగ్గర చేయాలండి అని చెప్పి అనగానే ఇంకా శారద నువ్వేం చేస్తావంటే ముందు అర్జెంటుగా పంతులు గారిని పిలిపించు, పిలిపించి ఫొటోస్ ఏమైనా ఉన్నాయేమో తెప్పించి గగన్కి చూపించి వెంటనే ఒక అమ్మాయిని ఓకే చేసేసి అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, గగన్కి నేను పెళ్లి సంబంధం ఓకే చేసేస్తే మరి భూమి ఏమవ్వాలి? అయ్యో శారదా నేను చెప్పేది అక్కడికే వస్తున్నా, నన్ను చెప్పనివ్వు అని చెప్పి అనగానే ఏం చెప్తారండి, గగన్కి వేరే పెళ్లి చేయమని చెప్తున్నారు, మీరేమో నక్షత్రకిచ్చి చేస్తారా ఏంటి? పిచ్చి శారదా, నక్షత్రాన్ని నాకేమన్నా ఇష్టమా? అస్సలు సమస్య లేదు, గగన్కి భూమికి పెళ్లి చేయాలి. చెయ్యాలి అంటే నీకు ఒక దారి చెప్తాను చూడు. ఫస్ట్ ఇప్పుడు గగన్ మనసులో భూమి లేదని చెప్పేస్తున్నాడు కదా, శరత్ చంద్ర గారి కూతురు అంటే ఆయన మర్చిపోయాడని చెప్తున్నాడు కదా, అది ఎంతవరకు మనకి కన్ఫర్మేషన్ అవుతుంది? కాబట్టి వేరే అమ్మాయిని ఖచ్చితంగా చేసుకోమని చెప్పు. చేసుకో ఆ అమ్మాయిని చేసుకోవాల్సి వస్తుందని తన మనసులో ఉన్న భూమిని పైకి లాగుతాడు. అప్పుడు ఎక్కడికి పారిపోతాడు మన గగన్ బాబు అని చెప్పి అనగానే ఇంకా వెంటనే ఏం చేస్తుందంటే శారద, మీరు చెప్పింది ఏదో బాగుందండి, అలాగే పంతులు గారిని ఇప్పుడే పిలిపిస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే ఫోన్ చేస్తుంది. పంతులు గారు ఓం నమ శివాయ, ఏంటమ్మా ఇలా ఫోన్ చేశారు, ఈ మధ్యకాలంలో ఫోనే లేదు అనగానే, చూడండి పంతులు గారు, మీ దగ్గర ఈ మధ్యన వచ్చిన సంబంధాలు గగన్కి మ్యాచ్ అయ్యే విధంగా ఏమున్నాయో అవి పట్టుకుని అర్ధాంతరంగా ఇంటికి వచ్చేయండి. అదేంటమ్మా అలా వచ్చేయమంటున్నారు అనగానే, మారు మాట్లాడొద్దు, మీరు అర్జెంటుగా వస్తే మీకు పని జరుగుతుంది అని చెప్పి అనగానే సరేనమ్మా వస్తాను అని చెప్పేసి సర్దుకుంటాడు బ్యాగ్. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ గగన్ దగ్గరికి మరి చెర్రీ వస్తాడు. రాగానే ఏంట్రా చెర్రీ, ఏం జరుగుతుంది, అసలు ఏం అర్థం కావట్లేదు. ఆ ఏసీపీ మేడం వచ్చి గెస్ట్ హౌస్కి నువ్వు వెళ్ళావని, నాన్న వెళ్ళారని, నేను కూడా వెళ్ళానని ప్రశ్నలు వేస్తుంది. అవునన్నయ్య, మేమిద్దరం వెళ్ళామని చెప్పి చెప్పాము, మరి నువ్వెందుకు వెళ్ళావు అనగానే, చూడు చెర్రీ, కొన్ని విషయాలు కొంతవరకే మనం చెప్పాలి, కొన్ని చెప్పకూడదు. ఎందుకు వెళ్ళానన్నది తర్వాత విషయం. కానీ శరత్చంద్ర గారు అలా అవ్వడానికి కారణం మాత్రం నేను కాదు అని చెప్పేసి అంటాడు. అన్నయ్య, నీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏం విషయం అని చెప్పి అనగానే, అదే అన్నయ్య, భూమి కోసం. భూమి విషయం నా దగ్గర ఎత్తకురా, తను ఇప్పుడు నా మనసులో లేదు. తను ఆ శరత్చంద్ర గారి కూతురు కదా, అక్కడికే వెళ్ళిపోయింది. అన్నయ్య, నువ్వు తప్పు చేస్తున్నావు. నీకు విషయం చెప్తే తనని నువ్వు మర్చిపోలేనంతగా ప్రేమిస్తావు. ఏంటా విషయం? నువ్వు చాలా రోజులుగా కారులో ఒక మువ్వని దాచిపెట్టుకుని కార్కి వేలాడ తీసుకుని అడిగితే, అన్నయ్య ఈ మువ్వేంటన్నయ్య అంటే ఇది నా ప్రాణం అన్నావు, గుర్తుందా అనగానే, అవునరా, అది ఇప్పటికీ నా గుర్తుగా ఉంచుకున్నాను కదా. ఆ మువ్వ ఎవరిదో కాదు, భూమి గజ్జల్లోంచి ఊడిపడిన మువ్వ. చిన్నప్పుడు తనని ఐదే నీకు ఐదేళ్ళు ఉన్నప్పుడు ఒక మనిషిని కాపాడి ఎత్తుకుని తీసుకొచ్చానని చెప్పావే, ఆ అమ్మాయి భూమి. ఏంట్రా చెర్రీ నువ్వు చెప్పేది నిజమా? అవునన్నయ్య, ఆ రోజు శోభాచంద్ర అత్తయ్య భూమిని డెలివరీ అయిన తర్వాత బయటికి విసిరేసిన తర్వాత అక్కడ నువ్వు ఆడుకుంటూ ఆ టెడ్డీ బేర్లో పెట్టిన భూమిని తీసుకుని వచ్చి మీ ఇంటికి తీసుకెళ్ళావు. అక్కడి నుంచి మీరు ఊరు దాటేటప్పుడు భూమిని వదిలేసి మీరు పారిపోయారు. అది అన్నయ్య, ఇప్పుడు చెప్పన్నయ్య, భూమిని భూమి నీ నీకోసమే పుట్టిందన్నట్టు నీకోసమే పెరిగిందన్నట్టు అనిపించటం లేదా? అలాంటిది ఈరోజు మామయ్య గారి మీద కోపంతో భూమిని వద్దని పంపించేస్తే ఎట్లా అన్నయ్య అని చెప్పేసి అనగానే ఇంకా గగన్ ఒక్కసారిగా భూమి భూమి అని చెప్పేసి తన బాల్యం అంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఒకప్పుడు అప్పుడు ముసిముసి నవ్వులు నవ్వుతూ చేతిలో ఇలా ఎత్తుకుని పారిపోతున్నప్పుడు భూమి మరి గగన్ చేయిని పట్టుకుని వదలకుండా ఏడుస్తూ అసలు వదలలేక వదలలేక వదిలేసినట్టుగా వదిలేస్తాడు గగన్. అది ఆలోచించుకుని మనసులో ప్రేమని ఒక్కసారిగా బయటకు తీస్తాడు.
వెళ్ళన్నయ్యా, భూమి ఎక్కడుందో తీసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళన్నయ్యా అని చెప్పేసి అంటాడు చెర్రీ. సరే చెర్రీ నువ్వు బయలుదేరు అని చెప్పి అనగానే చెర్రీ వెళ్ళిపోతాడు. ఇంకా గగన్ భూమి కోసం బయలుదేరి కార్లో వెళ్తూ ఉంటాడు. ఎక్కడ భూమి కనిపించకపోయేసరికి భూమి ఎక్కడ భూమి కనిపించు భూమి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా భూమికి గుడి దగ్గరికి రాగానే బయట కూర్చుని పాపం ఆ పులిహోర కొంచెం అలా తింటూ ఉంటే ఇంకా గగన్ ఒక్కసారిగా రెండు చేతులు చాచి భూమి అని చెప్పి అనగానే భూమికి ఏం అర్థం కాదు. తననేనా పిలుస్తుంది అని చెప్పేసి అలా చూస్తుంది. ఏ తైతక్క నిన్నే పిలిచేది అని చెప్పి అనగానే పరుగులు తీసుకుంటూ గగన్ దగ్గరకు రాగానే భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మైండ్ పని చేయట్లేదా రా అని చెప్పేసి అనగానే భూమి దగ్గరగా వస్తుంది. ఏంటి ఇక్కడేం చేస్తున్నావు? ఏం చేస్తున్నానేంటి, మీరు వెళ్ళిపోమన్నారు కదా, ఇక్కడ నీకు స్థానం లేదన్నారు కదా, ఎక్కడికి వెళ్ళలేక ఇక్కడ తలదాచుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమిని చేతిలో చెయ్యి వేసి తనతో పాటు భూమి నేను తప్పు చేశాను అని చెప్పేసి అంటాడు. అయ్యో గగన్ గారు మీరు తప్పు చేయటం ఏంటి, మీరు ఎప్పుడు చెయ్యరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శారద పంతులు గారింటికి రాగానే వెంటనే కొన్ని ఫొటోస్ అన్నీ తీసి చూపిస్తాడు. చూడండి అమ్మా ఈ ఫోటో చూడండి, ఈ ఫోటో చూడండి అనగానే, ఇదిగో పంతులు గారు మా అన్నయ్య లేరు కాబట్టి మీరు ఈ ఫోటోల కోసం చెప్తూ ఉన్నారు. అదే గనక అన్నయ్య వస్తే మీ బ్యాగ్ ఒకవైపుకి ఫోటోలు ఒకవైపుకి పడిపోతాయి. అదేంటమ్మా మీ అమ్మ రమ్మంటది, మీ అన్నయ్య పొమ్మంటాడు, మాకేంటి తంట అని చెప్పేసి అనగానే సైలెంట్గా చూపించేసి వెళ్ళిపోండి, అన్నయ్య వస్తే చాలా ఘోరంగా ఉంటుంది అని చెప్పి అనగానే ఇంకా భయం భయంతోనే పంతులు గారు చూపిస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ మరి గెస్ట్ హౌస్కి వెళ్ళి అక్కడ ఉన్న అసిస్టెంట్ని కలుస్తుంది. ఇంకా అసిస్టెంట్ అపూర్వకి చెప్పిన సమాధానాలు ఒకదానికొకటి పొంతన లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. వరేయ్ నిన్ను చంపేస్తాను, ఆ రోజు ఏం జరిగిందో మొత్తం చెప్పు అని చెప్పి అనగానే సీసీ ఫుటేజ్ కూడా చూపించు అనగానే ఇదంతా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు మేడం. అయితే నీకు నిజం తెలిసే ఉండొచ్చు, ఆ రోజు ఆయనకి మందు తీసుకొచ్చింది నువ్వే, తనకు తోడుగా ఉన్నది నువ్వే, నీ ముందే అంతా జరిగినప్పుడు నువ్వెందుకురా ఏ విషయం చెప్పటం లేదు, ఈ చెంప ఆ చెంప వాయించేసి నిజం చెప్పరా, అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అనగానే చెప్తా మేడం, మొత్తం చెప్తా, కానీ అనగానే కానీ లేదు కానీ లేదు కూడా లేదు చెప్పు అనగానే, మేడం ఇక్కడికి ఆ రోజు రాత్రి వేళ కృష్ణప్రసాద్ గారు వాళ్ళ అల్లుడు గారు వచ్చారు. ఏంట్రా అల్లుడు అంటే వంశీనా? వంశీ ఇక్కడికి ఎందుకు వస్తాడ్రా? మేడం నేను చెప్పింది వినండి మేడం, తను రా వచ్చారు, కరెంటు పోయింది అంతే, నాకు ఇంకేం తెలీదు, నేనేం చూడలేదు అని చెప్పేసి అంటాడు. మొత్తానికి నువ్వేదో దాస్తున్నావురా, నిన్ను పట్టుకుని బాగా ఇంట్రాగేట్ చేస్తే నిజం బయటకు వస్తుంది అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అపూర్వ కోపంతో బయలుదేరుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి గగన్తో పాటు వస్తూ ఉంటే ఇంకా శారద ఇంట్లో మరి అవన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇంకా భూమి అంటుంది, లేదు సార్ ఇప్పుడు నేను మీ ఇంటికి రావాలంటే నా వల్ల కాదు, మళ్ళా మీరు ఎప్పుడన్నా ఏదన్నా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతాను, మీరు వెళ్ళొద్దు ఇక్కడే ఉండు అని మాట ఇస్తే వస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పేసి భూమి చెప్పే లోపల ఇంకా గగన్ అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. ఇంకా భూమి గగన్ చేపట్టుకుని నడుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా భూమిని కారులో కూర్చోబెట్టుకుని ఇంకా ఇంటికి బయలుదేరుతాడు గగన్. కారులో కూర్చున్న భూమికి గగన్ ఒక కథ చెప్తాడు. భూమి నీకు కథ చెప్తాను విను అని చెప్పి అనగానే చెప్పండి అని చెప్పేసి వింటూ ఉంటుంది. చిన్నప్పుడు మరి టెడ్డీ బేర్లో దొరికిన అమ్మాయి స్టోరీ అంతా గగన్ చెప్తూ ఉంటే భూమికి ఆశ్చర్యం వేస్తుంది. అంటే గగన్ గారికి నేనే ఆ అమ్మాయినని తెలిసిపోయిందా, అందుకే నా కోసం వచ్చారా, తీసుకెళ్తున్నారా, ఈ చెర్రీ చెప్పాడా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా గగన్ ఒక్కొక్క మాట అడుగుతూ ఉంటే భూమి అలా వింటూ ఉంటుంది. ఈ కథలో ఎవరో తెలుసా, ఆ అమ్మాయి ఆ అబ్బాయి అని చెప్పి అనగానే ఆ అమ్మాయి నువ్వే భూమి, ఆ అబ్బాయి నేనే భూమి అని చెప్పేసి చెప్తాడు. ఇంకా భూమికి అర్థమైపోతుంది తన స్టోరీ అంతా తెలిసిపోయిందని. ఇంకా సైలెంట్గా అలా కూర్చుంటుంది. ఇంటికి రాగానే ఇంకా పంతులు గారిని శారదని చూస్తాడు గగన్. వెంటనే ఇంకా భూమి కూడా దిగి కిందకి రాగానే, ఏంట్రా మళ్ళా భూమిని తీసుకొచ్చావా అని చెప్పేసి అంటుంది. అవును భూమిని తీసుకొచ్చాను అని చెప్పేసి రా భూమి అని చెప్పి లోపలికి తీసుకొస్తాడు. ఇంకా గగన్ పంతులు గారిని చూసి, ఏంటమ్మా ఈయన ఇక్కడ అనగానే, నీకోసమేరా పెళ్లి సంబంధం కోసం తీసుకొచ్చాను అని చెప్పేసి అంటుంది. అయినా ఇప్పుడేంటి కంగారు నాకు? ఏంటి కంగారు అంటావేంటి? నీకంటే చిన్నది వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, నేను ఇంకా ఆగేది లేదు, భూమి వద్దన్నావు కాబట్టి ఇందులో ఉన్న ఏ అమ్మాయినైనా సెలెక్ట్ చెయ్యి అని చెప్పేసి అంటుంది. ఇంకా అక్కడ ఉన్న భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటత్తయ్యా మీ చేతులతో మీరే ఇంత ఘోరమైన పని చేస్తున్నారా అనగానే ఇంకా.